హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు క్యాబేజీ బంగాళదుంప బఠానీ కూర చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక 400 గ్రామ్స్ వరకు క్యాబేజీ తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 6-7 పచ్చిమిరపకాయలు, ఒక 3 చిన్న దుంపలు, అలాగే ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగా ఈ పచ్చి బఠానీని ఒక 3-4 అవర్స్ 3-4 గంటలు నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో పెట్టుకొని నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని 4 to 5 steams రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 4 to 5 tablespoons oil వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా అయితే ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా క్యాబేజీ బంగాళదుంపని వేసేసుకోవాలి. వేసుకొని ఇది అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల పాటు దీన్ని ఉడుకుతూ ఫ్రై చేసుకోవాలి. మనం క్యాబేజీ బంగాళదుంప పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మూత తీసుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా పచ్చిమిరపకాయలు, జీలకర్రని దంచుకొని కూడా వేసుకోవచ్చండి, కానీ అది ఒక ఘాటు వాసన, మసాలా వాసనలా వచ్చేస్తుంది. ఇది కమ్మగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఈ బంగాళదుంప క్యాబేజీ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ క్యాబేజీ బంగాళదుంప బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇలా బఠానీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ బఠానీకి కూడా ఈ కారం, ఉప్పు అన్నీ బాగా కలవాలి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. అంతేనండి, క్యాబేజీ బంగాళదుంప బఠానీ కూర రెడీ అయిపోయింది. Thank you for watching.